మోడీ ఆశయాలు, పవన్ కళ్యాణ్ ఆకాంక్షలు, చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా ఓటింగ్ జరిగిందని Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ళ మాధవి అభివర్ణించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నానితో కలిసి మాధవి మాట్లాడారు. వైసీపీ నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి ఓట్లు వేశారని ప్రశంసించారు. నాని మాట్లాడుతూ వైసీపీకి ఓటమి భయం పట్టుకుని ప్రతిపక్షాలపై దాడులకి పాల్పడిందని ఫైర్ అయ్యారు. వైసీపీపై ప్రజల్లో వ్యతిరేకత ఉందని, అందుకోసమే ఎప్పుడూ లేని విధంగా అత్యధిక శాతం ఓటింగ్ జరిగిందని అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర, Tdp నాయకులు దామచర్ల శ్రీనివాసరావు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ముఖ్యంగా మొన్న 13వ తారీఖు జరిగిన ఎన్నికల్లో తేదీ రోజున మీడియా మిత్రులు ప్రత్యేక పాత్ర పోషించిన electronic media and print media వారందరూ కూడా పేరు పేరున నేను హృదయపూర్వకమైన తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు చాలా అద్భుతమైన పాత్ర పోషించి ఎక్కడా రిగ్గింగ్ జరగకుండా, ఎక్కడైతే వైసీపీ ప్రభుత్వం అడ్డం పెట్టుకొని నాయకులు అరాచకాలు పాల్పడుతున్నారో, బూత్ క్యాప్చర్ చేద్దాం అనుకున్నారో, ఆ టైంలో మీరు తగిన సమయంలో స్పందించి దాన్ని అడ్డుకున్న మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వైసీపీ ఈ రాక్షస ప్రభుత్వం అధికారం అడ్డు పెట్టుకొని, పోలీస్ యంత్రాంగాన్ని అదుపులో పెట్టుకొని ఏ విధమైన అరాచకాలు చేశారో రాష్ట్రం అంతా కూడా చూసాం. మన ఉమ్మడి జిల్లాలో మాచర్లో కానీ, అట్లాగే తాడిపత్రిలో కానీ, నిన్న చంద్రగిరిలో కానీ, తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీ దగ్గర ఏ విధంగా అభ్యర్థి పులివర్తి నానిని ఏ విధంగా ఒక పెద్ద పెద్ద ఆయుధాలు ఉపయోగించి అద్దాలు పగలగొట్టి గాయపరిచిన విషయం మీడియా సోదరులు చూపించిన విషయం అందరికీ కూడా తెలిసిందే. ఓడిపోతున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు ముందు ముఖ్యంగా. ఎందుకంటే ఫలితాలు మీకు అనుకూలంగా రావట్లేదు కాబట్టి, వాళ్ళు ఏ విధంగా అనుకూలంగా తెలుగుదేశం పార్టీకి పడ్డాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా ఏ విధంగా పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ విధమైన హింసలు జరగడం ఇదే నేను చూస్తుంది. మామూలుగా పోలింగ్ రోజున వాళ్ళకున్న నేచర్, వాళ్ళ నాయకుడికి వాళ్ళ యొక్క అండ్ కంపెనీకి ఏముంటుందంటే ఏదో ఒక రకంగా భయభ్రాంతులు చేసి ఒక ప్యానిక్ గురి చేస్తే ఓటర్లు ఆ యొక్క బూతులకు రాకపోతే మాకు మెజారిటీ వస్తున్న భావంతో ఒక తక్కువ పర్సెంట్ పోలింగ్ అవడానికి వాళ్ళు ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంటారు. ఈ రాష్ట్ర ప్రజలు కూడా వీళ్ళ యొక్క అరాచకాలు తెలుసుకొని ఉదయం 6 గంటలకి వచ్చి బారులు తీరి ఎండలో కానీ పైన ఎలక్షన్ కమిషన్ కనీసమైన సదుపాయాలు కూడా లేవు, టెంటులు లేవు, మంచినీళ్ళు లేవు, గంటలు గంటలు నిలబడి ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక ఓటు ద్వారా బ్యాలెట్ బాక్స్లు వేసిన విషయం అందరికీ తెలిసిందే. అట్లాగే ఈ అరాచకాలు కూడా పెట్టరేగిపోతున్నాయి. ముఖ్యంగా ఇది చాలా దుర్మార్గం. దీన్ని ఈ విధంగా ప్రతి దాడిని కూడా మేము ఖండిస్తున్నాం.
మే 13న జరిగిన ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారి కృషికి, పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్షకి, మోడీ గారి ఆశీర్వాదానికి ప్రతీకగా అత్యంత అధికమైన పోలింగ్ నమోదు అవడం జరిగింది. ప్రజల యొక్క చైతన్యం ఆ రోజు కనబరిచారు ప్రతి ఒక్కరూ కూడా. ఈ రాష్ట్రానికి సుపరిపాలన ఎంత అవసరము అన్నది మొన్న జరిగిన పోలింగ్లో ప్రతి ఒక్కరూ కూడా బయటకు వచ్చి పోలింగ్ చేసిన విధానాన్ని మనం గుర్తించుకోవాల్సిన విషయం ఎంతవరకైనా ఉంది. ఈరోజు దాన్ని అరికట్టడానికి వైకాపా ప్రభుత్వం చేసిన అనేక రకమైన ప్రయత్నాల్ని కూడా ప్రజలు ఏమాత్రం జంకక, వణకక, తొనకక నిలుచొని 5-6 గంటల సమయం పట్టినా కూడా, అసౌకర్యాలకి గురైనా కూడా ఎలాంటి భయభ్రాంతులకి చెందకుండా వారి ప్రయత్నాలన్నింటినీ తిప్పికొడుతూ సామాన్య ప్రజలు కూడా నాయకుల వైపు, ప్రతిపక్ష నాయకుల వైఖరి తీరుని ఖండిస్తూ వారి మీద ఎంతో అద్భుతంగా వారిని ప్రతిఘటిస్తూ ఓటింగ్ చేయడం జరిగింది. అత్యధిక ఓటింగ్ శాతంకి ఇది ఒక్కటి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. అయితే Guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి ఇప్పటిదాకా టిక్కెట్ కన్ఫామ్ అయినప్పటి నుంచి నిన్న మొన్న జరిగిన పోలింగ్ దాకా కూడా నా వెంట నిల్చున్న ప్రతి ఒక్క నాయకుడికి, Tdp, జనసేన, బీజేపీ కార్యకర్తలకి, అభిమానులకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. Guntur పశ్చిమ నియోజకవర్గ ముఖ్యంగా మహిళా మనులకి నా ప్రత్యేక ధన్యవాదాలు కనపరుస్తూ ఉన్నాను. మొదటి నుంచి ఆద్యాంతం నా వెన్నుగా దన్నుగా నిలబడి నన్ను ఒక సోదరిగా వారు తీసుకొచ్చిన వైఖరి ప్రశంసనీయం. వారికి పాదాభివందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే చివరి వరకు కూడా నా వెంటే ఉండి నా ఈ విజయానికి, రేపు రాబోయే విజయానికి తోడ్పడిన ప్రతి ఒక్క నాయకులకి, అన్నలకి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఇలాంటి ఒక అద్భుతమైన స్వర్ణయుగంలోకి అడుగులు వేస్తున్నందుకు చాలా ఆనందపడుతూ 1947 నుంచి ఉన్న పరిస్థితుల్లో నుంచి ఈరోజు 2047 అనే ఒక స్వర్ణాంధ్రప్రదేశ్లోకి అడుగులు వేస్తున్నందుకు చాలా ఆనందంగా ప్రజా చైతన్యాన్ని కనపరిచిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ, పాదాభివందనాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.